ఓ మత్తు ఎంత భయంకరమైందో అదే మత్తు నేను తీర్పును కూడా దాటించగలుగుతుంది. మత్తు కలిగి ఉండొద్దన్నాడు ఆయన. అది ఎలాంటి మత్తు అని అంటే దేవునికి అనుకూలము కాని మత్తు కాదు, దేవునికి అనుకూలమైన మత్తు కలిగి ఉండు. భార్యాభర్తల మధ్య ఉన్న మత్తులు దేవుని వదిలేయకు. భార్యాభర్తలు ఉన్నటువంటి మత్తు వలన నువ్వు సత్క్రియలను మానివేయకు. భార్య అంటేనే మత్తు. అది మత్తుని పనికిరాని మత్తుగా మీరు తీసుకుని వెళ్ళిపోకూడదన్న ప్రమాదాన్ని చూశారు. భర్త అంటే కూడా మత్తే భార్యలకి. ఆ మత్తులో నువ్వు నాశనమైపోకూడదు అన్నటువంటి విషయాన్ని కూడా మీకు తేట తెల్లవగా మీరు విన్నారు. ఈరోజు కలిగి ఉండమని భార్యాభర్తలకు మత్తును గురించి చెప్తున్నాడు. ఏంటైనా ఆ మత్తు ఏది? అది ఏ మత్తు? ఇదిగో ఆ భార్యాభర్తలను గూర్చి మాట్లాడుతూ మీరు నిజంగా దేవుని పక్షంగా కలిగి ఉండవలసిన మత్తు అంటే సంఘములో నీ చేయవలసిన పనులు ఉన్నాయి. భార్యాభర్తలకు సంఘములో పనులు ఉన్నాయి. మనం సంఘమందు ఉన్నాం కాబట్టి ఇతరుల యుగం కానివ్వండి, ప్రవక్తల యుగం కానివ్వండి, అది పక్కన పెడదాం, వాడి భార్యాభర్తల విషయాలు వేరు. ఇప్పుడు మనము బ్రతికి ఉన్నాము, మనము తీర్పును దాటుకోవడానికి సంఘము ద్వారా మనకు విధించిన భార్యాభర్తలు చేయవలసిన పని. మంచి మత్తు కలిగినటువంటి భార్యాభర్తలు సంఘములో ఉన్నారు. అటాటి భార్యాభర్తలుగా నేనుండాలి, నువ్వు ఉండాలని పోటీ పడండి భార్యాభర్తలారా. ఇది కలిగి ఉండండి మత్తుగా. అది కలిగి ఉండని మత్తు చెప్పాను. యెజెబెలుది కలిగి ఉండని మత్తు, అదేనైనా అది కలిగి ఉండకూడదన్న జాగ్రత్తని చెప్పాము. ఇప్పుడు కలిగి ఉండమంటున్నాము. సంఘములో మీరు చేయవలసిన పని చేస్తే మీరు మత్తులే. అది ఏదట? రోమపత్రికలో చక్కగా ఆలోచించాం. పదహారు అధ్యాయంలో చక్కటి అద్భుతమైనటువంటి ఓ భార్యాభర్తను గురించి మాట్లాడుతూ మూడు నాలుగు వచనాల్లో దయతో చూడండి. ఈ భార్యాభర్త సంఘములో ప్రదర్శిస్తున్న ఈ ప్రదర్శన చూడు ఎంత అద్భుతంగా ఉందో.
క్రీస్తు యేసునందు
క్రీస్తు యేసునందు
నా జత పని జత పనివారైన
పౌలు సాక్ష్యం ఇస్తున్నాడు. క్రీస్తు యేసునందు అని అంటే అర్థం ఏంటైనా సంఘమునందు. క్రీస్తు యేసునందు అంటే క్రీస్తు సంఘమునందు నా జత పని వారు అంటే బోధకుని జత పని వారైన
నా జత పనివారైన ప్రిస్కిల్లాకును
ప్రిస్కిల్లాకును అకుల్లాకును నా వందనాలు ముందు వాళ్ళకి చెప్పండి అంటున్నాడు బోధకుడు.
అకుల్లాకును నా వందనములు చెప్పుడి.
సంఘములో ఎంతమంది ఉండగా ఈ భార్య భర్తల్ని ఎందుకు చెప్పాలి? వాళ్ళు ఎవరట? అకుల్లా ప్రిస్కిల్లా. నాకు అకుల్లా ప్రిస్కిల్లా ఎవరినైనా ఆ ఎవరు ఆ భార్య భర్తలు?
ఆ భార్యాభర్తలు నాకు కావాలి. అది నా పాయింట్ మీకు అర్థమైందా? ఎన్ని రోజులనైనా బతికేద్దాము, నాకు జత పని లేకుండా, నాకు మంచి భార్యాభర్తలు దొరకకుండా నేను ఎన్ని రోజులు ఈ పనిని ఒంటరిగా చేయగలగాలి? అక్కడ కోరింది ఒక్క ఫ్యామిలీ అనుకునేరు మీరు. సరే, అందరి భార్యాభర్తలు కలిస్తే కదా సంఘ సముదాయం. సంఘము అనగా కొన్ని కుటుంబాల యొక్క సముదాయం. ఆ కుటుంబాలు అంటే భార్య, భర్త, పిల్లలు. ఇదిగో పౌలుకి ఎంత శక్తినిచ్చినారో వీళ్ళని అంటే, యెరూషలేము నుంచి సరే అంతియోకయ నుండి ఆనాడు ఇటలీ వరకు ప్రపంచమంతా కలిసిపోద్ది ఆ మ్యాప్లో. అది మీరు చూస్తే కింద యెరూషలేము, పైన ఇటలీ, రోమ్. ఇక్కడి నుంచి అక్కడికి చుట్టుకుని వెళ్ళిపోయినారు. అంత గొప్ప సువార్తను ప్రకటించి ఈనాడు ధైర్యంగా చెప్పడం గల కారణమే ఇలాంటి భార్యాభర్తలు. ఎన్ని ఎంతమంది భార్యాభర్తలు ఆయన వెనుకున్నారో ఆ పదహారు అధ్యాయం అంతా మీరు చదివితే ఆ బంధాన్ని, ఆ జత పని వారిని ఎలుగెత్తి మాట్లాడుతున్నాడు. మీరు కూడా అలా కొనియాడబడాలి, నా ఆశ అదే. పలానా బోధకులతో ఇలా బ్రదర్స్ వాళ్ళ సిస్టర్స్ ఇలా భార్యాభర్తలు కలుసుకొని ఈ సువార్తను వాళ్ళు బ్రతికుండగా ఎన్ని ప్రాంతాలకి తీసుకెళ్లారు, ఇంత దూరం ఆ పనిని చేయించారు. ఆనాడు రోమా పత్రికలు ఈ సాక్ష్యం చెప్తుంటే నెల్లూరు ముత్యాలపాలెంలో మనం ఎందుకు చెప్పకూడదు? మనం ఎందుకు చేయకూడదు నాయన? చేయకపోవడానికి మనకు కొరత ఏముందని చెప్పండి నాయన. మంచి భర్తను కలిగి ఉండలేదా మీరు? అలా అని మీరు మంచి భార్యను కలిగి ఉండలేదా? కలిగి ఉండకపోయింటే కలిగి ఉండడానికి కదా ఈ పాఠాలు. ఈరోజు మారిపోదాం. నా భర్తకి నేను మంచి భార్యని అయి ఉంటాను, నేను నా భార్యకి నేను మంచి భర్తనై ఉంటాను, అలాగే నా భర్తకు నేను మంచి భార్యనై ఉంటాను. అలా మీరిద్దరు కలిసి సేవకునికి మంచి భార్యాభర్తలుగా మేము జతపని వారై ఉంటాము. ఆ బోధకుడు దేవునికి జతపని వాడై ఉండాలి. ఈ తాపిత్రం కలిగిన సంఘంలో మీరు ఎందుకు ఉండకూడదు? మీరు ఎందుకు అలా నిశ్చయించుకోకూడదు? వచ్చామా సార్ మాకేం చెప్పుకో, మేము చేసుకున్నామా, ఆరాధించాం, పాట పాడతాం, వెళ్తాము అని అంటే ఉత్త చేత్తో వెళ్ళిపోతావు తిరిగి రాని లోకానికి. మిమ్మల్ని ప్రేమించి మాట దేవుడు రాయించిన గొప్ప మాటకు జాగ్రత్త పడండి. ఇంతవరకు జత కట్టుకుంటే జత కట్టండి. ఇప్పటి వరకు కూడా మీ గొడవలే, ఒకవేళ భార్యాభర్తల గొడవలే ఎక్కువగా ఉంటే ప్లీజ్ వదిలిపెట్టేసి ప్రశాంతంగా మీరు జత కట్టండి. మీరు జతపరచబడింది సాక్షాత్తు దేవుని పనిని చేయడానికి.
సాటి అయిన సహాయముగా దేవుని పని చేస్తున్న ఆదాముకు సాటి అయిన సహాయము భార్యగా ఉండడానికి అవ్వనిచ్చింది దేవుడు. నువ్వు అవ్వవే, నువ్వు ఆదామువే. ప్రతి పురుషుడు ఆదాములే, ప్రతి స్త్రీయు అవ్వమ్మలే, ప్రతి స్త్రీయు భార్యే, ప్రతి పురుషుడు భర్తయే. ఈ భర్త ఎందుకయ్యా, ఈ భార్య ఎందుకయ్యా అంటే దేవుని పనికి జత కట్టడం కోసమే. ఇది అబద్ధం అయితే మీరు చర్చికి రావద్దు, ఇది రైట్ అయితే మీరు మానుకోవద్దు, ఇది తెలిసి కూడా మత్తుగా ఉండొద్దు, ఈ విషయం తెలిసి కూడా నేను జత పని వారై ఉండకుండా మా గొడవలదే మాదే ఇంకా అనుకుని ఉంటే ఈరోజు మంచిదక్క, ఆ ప్రాబ్లం మనం వదిలేసేయండి. ఇప్పుడు కూడా కొట్టుకుంటున్నారు ఇద్దరు భార్యాభర్తలు, ఇప్పుడు కూడా తిట్టుకుంటున్నారు భార్యాభర్తలు. ఇంకానైనా ఇంకెప్పుడు రా టైము? మీరు దేవుని పని మర్చిపోయేసి మీకు గొడవలంతా ఏది ముందు వచ్చేస్తుంది. దేవుని పని దేవుని పని మీ మధ్య లేదంటే గొడవలే ఇంకా మీ కుటుంబంలో. అక్షరాలు రాసి పెట్టుకొని కావాల్సింటే పోయి చూడండి, సమాధాన పడ్డానికి లేనంత గొడవ వచ్చేస్తుంది మీ ఇంట్లో. దేవుని పనిలో మీరు నీడవ్వకపోతే తీర్చలేని తీర్చలేనంత గొడవ వచ్చేస్తుంది. మీరు దేవుని పనులు ఇష్టంగా ఉండండి. మాట్లాడి తీరాలైనా మాట్లాడి తీరాలా ఆమె. ఆదివారం వస్తే బైబిల్ ఎత్తుకోవాలా, కూడా రావద్దా? మాట్లాడి చావాలి, అంతవరకు మాట్లాడట్లా, నోరు మూసుకొని వస్తుంది వెనక. ఎందుకంటే ఎక్కడ పోతున్నాము? దేవుని పని. ఎందుకంటే మనం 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 కలిసిందే, మనల్ని జతపరిచింది దేవుడు దేవుని పని చేయడానికి. చర్చికి బైబిల్ ఎత్తుకున్నాం అనుకో, నిటారించు చేపలు కూర్చుందనుకో, ఒక్క సూపు చూసిన బట్టి లేచి పక్కన వస్తానే ఉండాలా. ఎందుకని? పెళ్లి చేసుకుని చర్చికి రావడానికి నువ్వు చర్చికి పోకుండా డ్యూటీకి బ్యాగ్ ఎత్తుకుని పోతున్నావు అనుకో, మర్చి చూడు నువ్వు బ్యాగ్ గాడ పడేసి బైబిల్ ఎత్తుకుని ఎంటరాని. ఇట్లాంటి సంబంధమును కలిపి ఉండండి భార్య భర్తలు. మొదటి స్థానాన్ని దేవునికి ఇవ్వండి భార్య భర్తలారా. ప్రాణాన్ని మొదటి స్థానంగా ఇచ్చారు ఆ దంపతులు. చదువు ఇప్పుడు నాలుగో వచనము ఎంత అద్భుతంగా ఉందో.
వారు
వారు నా ప్రాణం అంటే బోధకుని ప్రాణము కొరకు తమ ప్రాణము పెట్టుటకైనను తెగించిరి.
నా ప్రాణము కొరకు తమ ప్రాణములను తెగించి
తెగించగలిగినంత పనే సార్ ఇది. చెప్పండి, నేను ఇద్దరు భార్యాభర్తలు చచ్చిపోవడం, ఓ బోధకుని కొరకు చచ్చిపోవడం అంటే వాటి వండర్ఫుల్ సేవ అది. ఏమంటే చచ్చిపోవడము, నా కొరకు చచ్చిపోయే భార్య భర్తలు రావాలి నాకు. అట్లాంటి సేవ ఎట్టుంటుందో చెప్పు. నేను ఎంత ధైర్యంగా ఎక్కడికైనా వెళ్ళగలమో, ఎక్కడైనా ఉండగలమో దేవుని పనిలో. అట్లాంటి భార్య భర్తలు ఇవ్వండి దేవా. ప్రతి దినము దేవునికి వినయించడమే.
మొదటి వారు తమ ప్రాణములైన ఇచ్చుటకు తెగించిరి.
మరియు మరియు వారి ఇంట ఉన్న సంఘము
రెండవది, వారి ఇంటిలో ఏముందటనైనా సంఘమునైనా. వారి ఇంట ఉన్న సంఘం, ప్రతి ఇల్లు ఏముగా మారిపోవాలి?
సంఘము
సంఘము. ప్రతి కుటుంబము, సంఘానికి వచ్చే ప్రతి కుటుంబంలో సంఘం ఉండాలి. అంటే ఆరాధన జరుగుతుండాలి నీ ఇంట్లో. మీ అమ్మా నాన్నలతో కలుసుకోండి, మీ పిల్లలతో కలపండి. ఎంత అద్భుతంగా ఉంటుందో. ప్రతి ఇల్లు ఆరాధన జరుగుతుందంటే ప్రతి ఇంట దేవుని వాక్యం చెప్పే బోధకులు తయారైపోయినారు, బోధకురాళ్ళు తయారైపోయినారు అని అంటే ఎట్టుంటుంది చెప్పండి. ఇంకా ఏమన్నాడు మూడోది?
వందనము చెప్పుడి. నేను మాత్రమే కాదు, అన్ని జనులను
కాదు, అన్యజనులకు
సంఘముల వారందరూ
వీరందరికీ కృతజ్ఞులు.
కృతజ్ఞులై ఉన్నారు.
అన్యజనులందరూ అంటే అన్యజనులు వీళ్ళు రక్షించారు కాబట్టి అన్యజనులందరూ ఈ ఈ ఫ్యామిలీకి కృతజ్ఞతలు చెప్పాలి. ఎటాటి పని కలిగినటువంటి భార్యాభర్తలు ఎప్పుడు చూసినా ఈ మత్తులోనే మునిగిపోయి ఉంటే ఈ మత్తు కదా కావాలి. ఎప్పుడు చూసినా బైబిల్ ఎత్తుకుని పోతున్నారు అనుకో, పక్కింటి వాళ్ళు ఏం పనే లేదా మీకు అంటే మీరు ఆగి ఏం చెప్పాలా? ఇదే పని, నువ్వు చేసేది పని కాదే, తిక్క తిక్కదానా, నువ్వు కోటేశ్వరుడు కూడా అయిపోయి ఉండొచ్చు. నువ్వు దేవుని పని లేకపోతే అది పని కాదక్క, అది పని కాదు. షాపింగ్ పోదాంరా అని అన్నాడు అనుకో, ఒకవేళ షాపింగ్ ఇంపార్టెంటా దేవుని పని ఇంపార్టెంటా? నువ్వు దేనికి విలువనిస్తావు? అది మొదటి స్థానం దేవునికి ఉండనివ్వండి, అంత మంచి దత్త జతగా ఉండండి. అందరూ చూసి ఏంది వీళ్ళు మత్తు, ఏంది వీళ్ళు మత్తు అనని. సరే, ఎప్పుడు చూసినా మందిరంలో పని చేస్తూ ఉంది, ఎప్పుడు చూసినా వెళ్ళి దేవుని పని చేసేసి వస్తుంది. ఎక్కడికి పోయిస్తున్నామంటే దేవుని పని చేసేస్తున్నా, దేవుని పని చేసేస్తున్నా. ఇలాంటి మాటే కదా అక్క నీకు రావాలి, ఇలాంటి మాటే కదా బ్రదర్ నీకు రావాలి, ఈ మత్తు కదా నీకు ఉండాలి. అలాంటి మత్తు కలిగిన భార్య, అలాంటి మత్తు కలిగిన భర్త ఎవరయ్యానంటే అదే దేవుడు చెప్తున్నది, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అటిది ముత్యముల కంటే అమూల్యమైనది. అటాటి భార్య కలిగి ఉండండి, అమూల్యమైనది. ముత్యాలు ఆమె కాళ్ళ దగ్గర రాలిపోయేది. దేవుని పనిని కలిగి ఉన్న ఏమే గుణం, ఏమే నిజమైన భార్య, ఏమే వీలైందంటే దేవుని ప్రార్థన ఎగ్గొట్టేయాలి, వీలైతే కుటుంబ ప్రార్థన ఎగ్గొట్టేయాలి, వీలైతే సరేనైనా దేవుని పనికి మనం ఎగ్గొట్టేయాలి అన్నటువంటి ఒకవేళ మనసు అలా ఉందంటే నువ్వు చాలా నేరంలోకి వెళ్ళిపోతున్నావు చెల్లి, జాగ్రత్త.
తప్పు సోదరా, అది మహానేరము. నేను లేకపోయినా మీరు చేసుకో. ఏ నేను వచ్చేదానికి లేట్ అవుతుంది, మీరు కూర్చోండి కుటుంబ ప్రార్థనలో. నేను రావడానికి లేట్ అయిపోయినా నువ్వు వెళ్ళు మందిరానికి, నేను లేకుండా పోయినా వీళ్ళు మందిరపు పనులు దయ ఉంచి చేసి రాబో. ఇది గుణవతి. ఇలాంటి భార్యాభర్తలు అలా మత్తులో ఉండండి. ఎప్పుడు దేవుని పని మీద కలిగి ఉన్నటువంటి పని మీద తీరు మత్తు కదా, ఈ మత్తు కదా దేవునికి కావాల్సింది.